కొనిస్తా షాపులో.
ఇప్పుడు ఇయ్యవా?
ఇయ్య.
ఎందుకురా?
నేను తినేస్తా.
మరి అమ్మకి?
నీకు షాపులో కొనిస్తా.
ఇది ఇయ్యవా?
అయ్యా.
మరి నాకు కావాలి.
నీకు షాపులో కొనిస్తా అప్పుడు. ఓకేనా?
ఓకే. నాకు మరి ఇప్పుడే కావాలి కదా.
ఎప్పుడైనా పళ్ళు గుచ్చిపోతాయి. ఇప్పుడు తింటే పళ్ళు గుచ్చిపోతాయి.
నువ్వు తింటే మళ్ళా? అమ్మ దొంగ. అమ్మ తింటే అమ్మ పళ్ళు పుచ్చిపోతాయి. మరి నీకు? నువ్వు తింటున్నావు కదా. చెప్పు, నీకేం కదా? ఎందుకురో? ఏమవుతుంది చాక్లెట్ తింటే?
వస్తుంది.
వస్తలేదా? ట్రై. ఉందా? Melody melody chocolate.
మళ్ళా చాక్లెట్.
మెలడీ ఎందుకంత చాక్లెటీ? బాగుందా? అమ్మకి ఇస్తావా? వద్దు బిడ్డ, వద్దు, నువ్వు బంగారం, నువ్వే తిను. వద్దు, నువ్వే తిను, నువ్వే తిను. నీకే, నీకోసమే. Thank you, చాలా బాగుంది. అవునా? ఇప్పుడు చెప్పు మళ్ళీ, ఎట్లుంది చాక్లెట్? అంత సూపర్ ఉందా? యమ్మీ.